అమ్మాయి గారు పాలు. అమ్మగారు, ఈ ఇంట్లో దెయ్యం ఉందంట, మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఈ రోజుల్లో దయ్యాలేంటి, అవన్నీ సినిమాల్లోనే.
మేమే పెద్ద దెయ్యాలం, మా దగ్గర దెయ్యం వస్తుందా?
సర్లే వెళ్ళి పని చూసుకో. దెయ్యం అంట దెయ్యం, పెళ్ళింట్లో దెయ్యం ఏంటి? ఇది రాని రోజు మళ్ళీ చాచి.
దెయ్యమంటే నీకేం పిచ్చెక్కిందా?
దెయ్యం లేదు మమ్మీ.
ఎందుకే అలా భయపడుతున్నావు? దెయ్యం లేదు, ఏమీ లేదు.
ఏంటి ఏంటి ఏమైంది?
దెయ్యం మమ్మల్ని కొట్టింది.
దెయ్యమా?
అలా జరగదే, దెయ్యాన్ని ఆత్మబంధనం చేశారు కదా.
ఆత్మబంధం లేదు, పవిత్ర బంధం లేదు, దెయ్యం మమ్మల్ని పిచ్చగొట్టుడు కొట్టింది. దెయ్యం ఉన్న ఇంట్లో కావాలని తీసుకొచ్చావు కదా, నన్ను చంపాలని ప్లాన్ చేస్తున్నావు నువ్వు.
నేనా?
ఈ జన్మకి నీ ఇంటికి నేను రాను, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించుకో.
ఇగో ఆగవే.
ఆగండి.
ఏంటయ్యా ఆగేది? ఈ ఇంట్లో దయ్యం ఉంది, ఇక్కడ ఉంటే మా ప్రాణాలు పోతాయి.
ఆయన వల్ల ఒక పాప ప్రాణం నిలబడింది. అలాంటిది నా వల్ల మీరిద్దరు విడిపోవటం నాకు ఇష్టం లేదు. ఏం జరిగినా సరే ఈ పెళ్లి నేను జరిపిస్తా.
ఆత్మని బంధించావు కదా, పెళ్లికి ప్రాబ్లం ఏంటి?
అంటే
సారీ సార్, చిన్న తప్పు జరిగిపోయినదే.
ఏంటది?
ఆత్మను చాలా తెలివిగా బంధిస్తే అదేమో చాలా అతి తెలివిగా తప్పించేసుకుంది.
తప్పించుకుందా?
ఆత్మ తప్పించుకున్నంత మాత్రాన ఈ పెళ్లి ఆగదు. పెళ్లి జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఆత్మ ప్రేతాత్మే కాదు, ఆ పరమాత్మ దిగి వచ్చిన ఈ పెళ్లి జరుగుతుంది. చెట్టు మీద దెయ్యం నాకేం భయం, చెట్టు మీద దెయ్యం నాకేం భయం, చెట్టు మీద దెయ్యం నాకేం భయం, చెట్టు మీద అదే intlo deyyam nakem bhayam, intlo deyyam nakem bhayam, intlo deyyam నాకేం.
ఇక్కడ చెట్టు ఎక్కడ ఉంది బావా?
ఏంటి చలపాయ్, నువ్వు భయపడతావేంటి? ఎన్నో క్షుద్ర శక్తుల్ని, ఆత్మల్ని, శాకిని, ఢాకిని, కాశ్మోరాల్ని కట్టిపడేసే మహామాంత్రికుడు మన దగ్గర ఉండగా మీరెవరూ భయపడకండి.
ఊరుకోండి సార్, మేము ఆత్మలు కట్టబడి పెట్టండి, మా కిల్లలు కట్టడమే రాదు. నువ్వు బావా, సచ్చేటట్టున్నామా సార్?
నువ్వు ఉండరా.
మేము మంత్రాల బ్యాచ్ కాదు సార్, బ్యాండ్ మేళం బ్యాచ్.
బ్యాండ్ మేడం బ్యాచా?
చిచి, మరైతే చేతిలో లాఠీలాగా దండం ఏంటి?
ఇది కోటిలో కొన్నాం సార్.
మరి గెటప్?
ఇది గెటప్ కాదు సార్, సెటప్.
నన్నే మోసం చేస్తావా?
Sorry sir.
మంత్రదండం పేలిపోయిందేంటి?
దండమే పేలిపోయిందంటే దెయ్యం కోపం చాలా తీవ్ర స్థాయిలో ఉందట.
అది ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నా ఈ పెళ్లి అంగరంగ వైభవంగా నేను జరిపిస్తా. ఈ ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయి, పెళ్లి పందిళ్ళు పడతాయి. రా రా, ఎక్కడున్నా బయటికి రా.
ఆల్రెడీ వచ్చేసి దెయ్యం రమ్మంటావా బాబా?
ఓరి దెయ్యం వేషాలు. ఈ పెళ్లికి కేశినేని ట్రావెల్స్ లో బంధువులు వస్తారు. వచ్చిన వాళ్ళందరూ బిర్యానీ తింటారు. అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుద్ది.
జరగదు.
నేను భయపడుతున్నాను కొద్దు. ఎవరివే నువ్వు? అసలు నీ ప్రాబ్లం ఏంటి? రా బయటికి రా, నీ అంతు తెలుస్తా. బావా కొట్టరా తోడా.
జరగదన్నాను కదా.
జరుగుద్ది.
జరగదు.
జరుగుద్ది.
దెయ్యం ఇదే నన్ను కొట్టింది.
ఇది అది అన్నావో ఇంకోసారి పీకుతుంది.
స్వప్న.
స్వప్న స్వప్న అన్నావేంటి? ఆ దెయ్యం నీకు ముందే తెలుసా?